అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ మేము morning morning five o'clock బయలుదేరామండి. ఊరు వెళ్తున్నాము, ఊరు వచ్చేస్తున్నాము. కడప డిస్టిక్ రాజంపేట. ఇక్కడ మేము నేను మార్నింగ్ నుంచి వీడియో తీయలేదు, కానీ నేను ఇక్కడ ఒంటిమిట్ట వచ్చేదానికి కొంచెం వీడియో తీయాలనిపించింది. ఎందుకంటే బాగుంది వెదర్ అంతా చాలా బాగుంది. అందుకనేసి చెరువు అండి ఇది, చెరువు కాదు చెయ్యేరున్నది ఇది. అందుకనేసి వీడియో తీయాలనిపించింది. చాలా బాగుందండి వాటర్ అయితే ఎంత బాగున్నాయో. అందుకనేసి వీడియో తీద్దామని అనుకున్నాను. కానీ ఎండలు దారుణంగా ఉన్నాయండి. అబ్బా ఇక్కడికి వస్తే రా అది హైదరాబాద్లో అంత పెద్ద అనిపించలేదు, కానీ ఇంట్లో ఉంటే ఇక్కడ బీభత్సంగా ఉన్నాయి. అందుకనేసి ఎక్కడ చూసినా వాటర్ ఉన్నాయండి, చెరువుల్లో నదుల్లో నీళ్ళు బాగున్నాయి ఇప్పుడైతేను. ఇది రాజంపేట, ఇది కడప దగ్గర ఒంటిమిట్ట దగ్గర చెరువు అండి. చెరువు నిండా నీళ్ళు ఉన్నాయి. మన చంద్రబాబు నాయుడు బాగా వదిలేరు. కానీ ఒంటిమిట్టకి ఇరవై సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నాం, కానీ ఒంటిమిట్ట గుడి దగ్గరికి వెళ్ళట్లేదండి. రాముల స్వామి గుడి దగ్గరికి చూస్తే ఎంత బాధ అనిపించిందో, వెళ్ళాలి వెళ్ళాలి అని. ఈసారైనా వెళ్దాం అనుకున్నాం, ఈసారి కుదరలేదు, ఎండకు వచ్చాం కదా అందుకనేసి ఇంకా వెళ్ళలేదు. వీడియో తీశాను, ఈసారి వెళ్ళాలి ఖచ్చితంగా, వెళ్ళి వీడియో తీసుకుంటాను, చూస్తాను రాముల స్వామిని అనుకుని వచ్చాను. అందుకనేసి గుడి చూ గుడి చాలా డెవలప్ చేశారండి. ఎంత డెవలప్ చేశారంటే మన చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా డెవలప్ చేశారు. చూడండి చెట్లన్నీ ఎలా పెంచారు, చాలా స్పెషాలిటీ అయితే బాగుందండి ఒంటిమిట్టలో అని అందరూ అంటున్నారు. వెళ్ళి చూడాలి. ఇక్కడ ఒంటిమిట్ట దగ్గర నుంచి ఇంకా వచ్చేసాము, మా ఊరు దా ఒంటిమిట్ట దాటి రావాలి మా ఊరికి. అందుకనేసి ఇక్కడ వచ్చేసాము. వచ్చే దారి నుంచి కూడా కొంచెం పచ్చ పచ్చగా ఉంది, అందుకనేసి వీడియో తీసాను. ఇది కడప దగ్గర, కడప రాజ ఒంటిమిట్ట దాటితేనే కడప కదా, అందుకనేసి ఇంకా తీశాను. కొండలండి, కడప రాగానే కొండలు స్టార్ట్ అవుతాయి, తిరుమల కొండలు. అందుకని కొండలు కూడా చాలా బాగున్నాయి. చెరువులు అన్నీ వాటర్ అయితే బాగున్నాయండి, చెరువుల నిండా వాటరేను. చూస్తుంటేనే కూర్చొని కాసేపు ఉండి వెళ్దామనిపించింది. కాకపోతే మధ్యాహ్నం అయిపోయింది, అందుకనేసి ఉండలేక వచ్చేసాము ఇంకా. అందుకని చెరువు చూడండి ఎంత నీళ్ళన్నీ ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఇది రాజంపేట చెరువు ఇది. ఇక్కడ గుడి కూడా ఉంది, శనేశ్వరుని గుడి. ఇక్కడ చాలా బాగా జరుగుతుందంట, అందరూ వెళ్తారంటున్నాడు ఆయన. అందుకనేసి శనీశ్వరుడు బాగుంది, చాలా పవర్ఫుల్ దేవుడు అని చెప్తున్నాడు మా ఆయన. అందుకని వింటూ ఉన్నాం దారించి. కానీ పచ్చ పచ్చగా చాలా ఎండలకైనా కూడా బాగుంది ఇక్కడ. అందుకని వీడియో తీశాను. మార్నింగ్ నుంచి తీసే ఓపిక లేదు, ఎందుకంటే పొద్దున్నే రెండింటికి లేచి రెడీ అయ్యి వచ్చేసరికి ఆ టైం అయిపోయింది. అందుకనేసి కొండలు చూడండి, తిరుమల కొండలు. ఇంకా పైకి బిల్డింగ్ పైకి వెళ్ళలేదు, వెళ్ళి కొండలు తీస్తే చాలా బాగుంటాయి. ఈసారి అన్నీ మంచిగా తీసి పెడతానండి. ఇది ఇదేనండి, ఎందుకంటే రెండు రోజుల నుంచి వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఊరు వచ్చాం కదా, కొంచెం సెట్ అవ్వాలి ఆ వాతావరణానికి అనేసి. పిల్లలు బాగా అది డిహైడ్రేషన్ అయిపోయి వామిటింగ్స్ మోషన్స్ పిల్లలకి బాగా అవుతుంది. అందుకనేసి ఆ పిల్లలను చూసుకోవడంలోనే టైం అంతా అయిపోయింది. అందుకని వీడియో ఏం పెట్టుకోలేదు. ఇక్కడ చెరువు, అందుకని ఇంకా ఇవాళ ఏదో చిన్న వీడియో పెట్టాను. ఇక్కడ రాజంపేట నుంచి మా ఊరు వచ్చేదారండి. ఇక్కడ చెట్లు చూడండి ఎంత బాగున్నాయి, గుహలాగున్నాయి. అందుకని కొంచెం క్యాచప్ చేశాను చూస్తారనేసి. చూ.